ట్రాక్టర్ యూనియన్ వారు సన్మానానికి కూడా రావాలా అన్నా? ఆలస్యం చేయరాదు, సహకరించాలా?
మాడమైతే
వాతావరణం మందగుడిగా ఉంది. మరి
మంద పొట్టిగా చేరుకుంటున్నాం. ఎస్పి మన్సూర్.
ఎస్బి మన్సూర్ గారు రావాల యొక్క జతని జత యజమానికి శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎస్బి మన్సూర్ గారు. అన్నా జత యజమాని రావాలా, మీరు ఈడికి ఆలస్యం అవుతుంది చాలా. జత యజమానికి గౌరవ మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎస్బి మన్సూర్ గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా? Big claps. Right, okay.
नजर रखना मेरे को।
వాళ్ళకి కెట్టలే మన కాదండి వేస్ట్.
మంచిది వాళ్ళకి
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో నాగలింగ గారు, పలకల బండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 6వ జత వారు రాజు గారు, శ్రీసంగుంతలాంటి కంబైన్ ఆంజనేయ గారు, ఆస్పరి వారు తీసుకురావాలా? ఆహా,
बेटो बेटो टोपी की नावे टोपी तुम्हारा थे।
అన్నా అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా? బ్యారికేడ్ ఎందుకు ఏర్పాటు చేశారు చెప్పండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా? పోలీస్ శాఖ వారు సహకరించాల వారికి కూడా. ఆహా, అబ్బో, ఆహా, పుష్ప అంటే ఫైర్ అనుకున్నారు. ఫైర్ తగ్గేదలా. ఆహా ఆహా ఆహా, ఒక్క చేతిలో మరలా ఒక్క చేతిలో వాడాలా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక కేక ఒక్క చేత్తో. ఆషామాషా కమిటీ గారు త్వరగా లాగేసుకుంటారు, సహకరించాలా? ఆహా! ఆ తదుపరి ఆరవ జత వారు తీసుకురావాలా? రాజు గారు ఆలస్యం చేయరాదు. కె రాజు గారు శ్రీశైలం ముందర కమ్మాయి ఆంజనేయ గారు ఆస్పరి వారు రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! త్వరగా ఒక్క చేత్తనే మాత్రం వాడాలా? ఆహా! కేక కేక!
ఏడు రాత్రి.
ఆహా!
కడప జిల్లా उसका बाजा बुल रेंजर इसका కడప.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాగలింగ గారు, పలకలబండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు తీసుకురావాలా? మీ జతని రాజు గారు కనబడట్లేదు, మీ జత తీసుకురావాలా?
17 బేదచ్చు బేదరు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా 7 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 265 అడుగుల దూరాన్ని లాగాల. వెళ్ళ రౌండ్ ఆరవ రౌండ్ మరి. ఆహా!
वो अभी मैं पूछना चढ़ा नहीं, अभी क्या अभी चढ़ता है कि अभी चढ़े नहीं है, क्या काम बोले कहते हैं बच्चा जाएंगे नहीं
డ్రాలో ఆరవ జతగా
मैं नाना पूछा नाना।
కాళీమాత ఆశీస్సులతో ఆంజనేయ గారు వనగొండ, కె రాజు సీసముద్ర కంబైన్ జత సిద్ధంగా రావాలి. డ్రాలో ఆరవ జత వారు. ఆహా! అబ్బో! రేపు విమానం మోత మోగుతుంది. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 265 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. నాగలింగ గారు పలకల బండ వారి జత పోటీలో ఉన్నాయి. అనా రాజు గారు సీసముందర వారు కారు కనిపించలేదు, తీసుకురావాలా? ఏ రాజు గారు సీసముందర కమ్మాయి చేత రావాలా తొందరగా? ఆ తదుపరి డ్రాలో ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? శ్రీ పాలంట్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జేపీఎం కళ్యాణ పునీత్ రంగారెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆ తదుపరి 8వ నెంబర్ దేవస్థానం చీటి కనుక 9వ జత వారు, 7వ జత అయినటువంటి 9వ జత వారు సిద్ధంగా ఉండాలా మీరు కూడా?
नहीं पुచ్చకला
మీకు సమయం 3 నిమిషములు మాత్రమే.
పుచ్చకాల
1, 2, 3, 3 నిమిషములు.
कल फिर भी लगा है, कल भी था दोनों।
జీబీ చౌదరి నువ్వు ఓన్లీ పుచ్చకాల చౌదరి.
రావాలి బాబు. కె రాజు శ్రీశంకుందల ఆంజనేయ గారు వలగొండ కంబైన్ జత కనిపించడం లేదు. మీ జత కనిపించాలి. సమయం లేదు. కాడి వెనక కాడి సాగాలి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 265 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు.
బాబు మోటార్ వెహికల్స్ అక్కడ దారిలో అడ్డంగా పెట్టారు. ఎద్దుల బండి పోవాలంటే అక్కడ బండ్లు ఎద్దులు ఎక్కించుకుని రాదని చెప్తున్నారు. మీరు బండ్లు తొలగించాలి. అక్కడ మోటార్ సైకిల్ దారిలో అడ్డంగా ఉంచారు మీరు అక్కడ. అదేవిధంగా ఈ రోజు యొక్క ఆరుపల్ల సైజ్ విభాగానికి యొక్క గోనెగండ్ల గ్రామానికి వచ్చినటువంటి ఆరుపల్ల సైజ్ విభాగ వృషభరాజు యజమానులందరూ కూడా మీ యొక్క డ్రాలో వచ్చినటువంటి టోకెన్ తీసుకొని భోజనం టోకెన్ తీసుకొని పోవాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మనం సారి కట్టాలని తొందరగా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 265 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. 265 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
విజయలక్ష్మి నందీరు రెడీ.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో నాగలింగ గారు, పలకలబండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 2400 అడుగుల దూరాన్ని లాగిన 5 జతలు గాను ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. మనోజ్ కానివ్వాలి, మీరు తీసుకోవాలి మీ జతని.
తీసుకో.